జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
నెల్లూరు రూరల్లో ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా స్థానిక ప్రజలతో మరింత మమేకమయ్యేందుకు డిసెంబర్ 4వ తేదీ 19వ డివిజన్లో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నానని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అమలవుతున్న తీరును ఈ సందర్భంగా పరిశీలిస్తామన్నారు. దాదాపు ఏడాది పాటు గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కార్యక్రమం కొనసాగుతుందన్నారు. హంగు ఆర్భాటం లేకుండా గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతామన్నారు.
అందరికీ నమస్కారం అన్న. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి స్ఫూర్తితో ఈ నెల 4వ తారీఖు నుంచి ఏడాది పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ నెల 4వ తారీఖు ఎల్లుండి బుధవారం రోజున ఉదయం 9:34 నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్లో రామలింగాపురం బ్రిడ్జి దగ్గర ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. తొలి విడతగా ఏకధాటిగా 3 రోజుల పాటు ఈ కార్యక్రమం ఉదయం 7 గంటల నుంచి మొదటి రోజు ముహూర్తం ప్రకారం 9:30 4 నిమిషాలు అయినప్పటికీ తర్వాత ఏకధాటిగా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా 19వ డివిజన్లో పూర్తిగా ఆ కార్యక్రమం కొనసాగుతుంది. దాని తర్వాత ఈ కార్యక్రమం వారానికి 2 రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం, వారానికి 2 రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం సంవత్సరం పాటు ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడప కూడా, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారితో ఏకాంతంగా ప్రజలతో నేరుగా మాట్లాడాలన్నదే నా ఆకాంక్ష. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ, అంతేకాకుండా ఎక్కడికక్కడ స్థానిక సమస్యలు ఇంకేదన్నా ఉంటే వాటిని తెలుసుకోవడం, వాటికి పరిష్కారం దిశగా చేయడం, దీని ద్వారా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రం సర్వనాశనమైన సంగతి అందరికి కూడా తెలిసిందే. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం జరుగుతున్న పనితీరు, ఆయన మీద ఉన్న నమ్మకం, సమర్థత, అనుభవం వీటన్నిటినీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడు గారి తీరు గురించి, ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు చేరవేస్తూ, అంతేకాకుండా బిడ్డలకు ఉద్యోగాలకు సంబంధించి కానీ, అమరావతి విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతున్న తీరును చూసి మేము కూడా ఆ వయసులో ఈ రాష్ట్రం గతంలో ఎంతో ఇబ్బందులు పడి ఎంతో నాశనం అయినప్పటికీ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న తీరుని చూస్తూ మేము కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంతో కొంత ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ రాష్ట్రం ఈ రోజున్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారు, ఏ విధంగా అన్ని పనులు, ఉద్యోగాలు కానించి అమరావతి, పోలవరం, మిగతా ఎక్కడికక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు, అదేవిధంగా స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రతి వారికి చేరాలన్న ఉద్దేశం, మనం మాట్లాడాలన్న ఉద్దేశంతో, చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చే ఎలక్షన్స్లో పోటీ చేయాలా లేదా అనేది, అది గిరిధర్ రెడ్డి పోటీ చేస్తారా, శ్రీధర్ రెడ్డి పోటీ చేస్తారా, లేకుంటే ఇంకెవరైనా పోటీ చేస్తారా తెలుగుదేశం పార్టీ అనేది, అది తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారు వారు నిర్ణయిస్తారన్న. అది ఎవరు మనం ఏం మాట్లాడేది ఏం లేదు దాంట్లో. కాకుంటే ఇదేదో కొత్తగా మేము తీసుకునేది ఏం లేదు. ప్రతిసారి కూడా చాలామంది ఈ రోజుల్లో మీరు గతం చాలా సంవత్సరాల నుంచి కూడా మీరు అందరూ కూడా మీకు అందరికి కూడా తెలుసు, వారందరూ కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో జీబులో ఎక్కి తిరిగి ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడేవాళ్ళే. కానీ గత 10 సంవత్సరాల్లో మరొకసారి మీకు గుర్తు చేస్తున్న 4 సంవత్సరాలు దాదాపు 4 సార్లు ఇంటి ఇంటికి కూడా, గడప గడపకు కూడా 10 సంవత్సరాల్లో కూడా 4 సార్లు ఎమ్మెల్యే గారు ఇంటింటికి కూడా తిరుగున్నారు. ఇప్పుడు నిరంతరం నిరంతరం కూడా ప్రజల్లో తిరుగుతున్నాం. కొత్తగా మేమేదో తిరిగేది ఏం లేదన్న. మీరు చూస్తూనే ఉన్నారు గత 10 సంవత్సరాల్లో కానీ ఈ 5-6 నెలల్లో కానీ రోజు ఏదో ఒక వార్డు ఏదో గ్రామంలో తిరుగుతూ ఉన్నాం. తిరిగేటప్పుడు అభివృద్ధి పనులు లేదంటే ఇంకొకటో ఇంకొకటో సమస్యల మీద తిరుగుతున్నాం, ఆ వీధుల్లో తిరుగుతున్నాం. అంటే ఎలక్షన్లప్పుడు ఇంటింటికి పోయి మేము ఓటు అడిగి మా మీద ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాకు టికెట్ ఇచ్చిన తర్వాత మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఇంటికి ప్రతి గడప పోయినప్పుడు ఏదైతే నమ్మకం భరోసా పెట్టుకున్నారో ఎలక్షన్లు వచ్చినప్పుడే కాకుండా ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా తేడాతో ప్రతి ఇంటికి కూడా తిరగాలనే ఉద్దేశం తిరుగుతున్నా ఉన్నా. సూపర్ 6 అనేది హామీలు ఇచ్చిన మాట వాస్తవం. ఏ ప్రభుత్వం కూడా సూపర్ 6, సూపర్ 10, సూపర్ 8 వచ్చిన తర్వాత అన్నీ ఒక రోజులో ఎవరు అమలు చేయరన్న. అది నిరంతర ప్రక్రియ. అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ అది నిరంతరం ప్రక్రియ. సమాధానం ఏం చెప్తామని ప్రజలు అడిగిన రోజు నేను అక్కడే మాట్లాడుతాను. దాని గురించే కదా ప్రజల దగ్గరికి ఎందుకు పోతున్నాం. ఇంకా ఏదైనా వాళ్ళు ఏమైనా చెప్తే అవన్నీ కూడా తీసుకుని మేము కూడా మా పార్టీ హైకమాండ్కి. పార్టీ అనుమతి గురించి అంటే నేను చెప్పేది, నేను ఇందాక చెప్పానన్న, ఇప్పుడు మేము గత 10 సంవత్సరాలు తిరిగినాం, ఇప్పుడు 5 నెలల నుంచి తిరుగుతున్నాం. ప్రజల్లో తిరిగేదానికి దానికి అంత అవసరం ఉంటుందని నేను అనుకోవట్లేదు. అంటే నేను అంత కాదన్నా, నేనేమన్నా వేరే పార్టీ తిరిగి దీంతో తిరుగుతున్నా సరే, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తిరుగుతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఇప్పటికే 5 నెలల్లో ప్రతిరోజు కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ఏదో ఒక డివిజన్లో ఏదో ఒక గ్రామంలో ఏదో కార్యక్రమం ద్వారా తిరుగుతున్నాం. ఏదో వీధిలో పోయి వచ్చేది కాకుండా ఎలక్షన్ అప్పుడు మనం ప్రతి ఇంటికి పోయి వచ్చాం కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాలని ఉద్దేశంతో పోతున్నాం. ఏముండదన్న అంగుఆర్బాటం ఏముండదన్న. నార్మల్గా ఏ డివిజన్లోకి పోతే ఏ గ్రామంలోకి పోతే వారితోటే కలిసి ప్రయాణించడం, వారి సమస్యలు తెలుసుకోవడం, వారికి సంబంధించి ఏదున్నా కూడా చాలా సమస్యలు ఉంటాయి కదా. ఇప్పుడు ఆఫీస్కి వస్తూ ఉన్నారు, ఆఫీసులో పోతూ ఉంటారు, చెప్తుంటాం. కొంతమంది ఆఫీస్కి రాలేకపోవచ్చు కూడా. గ్రామాల్లో కానీ డివిజన్లో కానీ రోడ్డు, సిమెంట్ రోడ్డు, డ్రైను, సాగునీరు, తాగునీరు, కరెంటు, ఇంకా ఏదైనా రెవెన్యూ సమస్యలు, ఇరిగేషన్ ఏదేదో ఉంటాయన్న. మనం ఇంకా పోయినప్పుడు కూడా ఇంకా ఎక్కువ మందితో కలిసే అవకాశం, ఎందుకంటే ప్రతి ఇంటికి పోయి కూడా మనం ప్రతి గడప దొక్కి కూడా గతంలో 10 సంవత్సరాల్లో 4 సార్లు ఎమ్మెల్యేగా తిరిగినప్పటికీ ఎలక్షన్లప్పుడు ప్రతి ఇంటికి కుటుంబ సభ్యులు తిరుగున్నారు కాబట్టి ప్రతి ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబ సభ్యుడు మా కుటుంబ సభ్యుడు అనే ఉద్దేశంతో ప్రతి గడప దొక్కితే కూడా మనకు కూడా కొన్ని తెలుస్తాయి. దాన్ని బట్టి ఏదైనా ఉంటే కూడా అక్కడిక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయి, అవి కూడా చేయడానికి పోతున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేది ఒక బ్రాండు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నమ్మకంతో లోకేష్ గారు టికెట్ ఇచ్చారో, టికెట్ ఇచ్చిన తర్వాత మీకు అందరికి కూడా పరిస్థితులు తెలుసు, అందరూ కూడా ఏం మాట్లాడుకుని తెలుసు. ఈ రోజు ఆ మాటల్లో కనపడే వాళ్ళు కూడా లేకుండా పోయినారు. ఒక మధ్యతరగతి కుటుంబీకుడికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరైతే మనం పోయి నేరుగా మాట్లాడొచ్చు అనే ఒక భరోసా, ఒక నమ్మకంతో 35,000 మెజార్టీ ఇస్తే మేము ఎంత తిరిగినా, ఎన్నిసార్లు తిరిగినా, ఎన్ని గడపలు దొక్కినా ఆ రుణం నెల్లూరు రూరల్ నియోజకవర్గ రుణం తీర్చుకోలేదన్న. దాని మీదనే నిరంతరం కూడా అటు ఎమ్మెల్యే గారు ఇప్పుడు దాకా చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఏ సమస్యలున్నా కూడా పరిష్కరించడానికి ఎక్కడెక్కడ స్థానిక కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరినీ సమన్వయం చేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ మాకు తెలిసిన మేరకు ఏ సమస్య వచ్చినా వీలైనంత వరకు పరిష్కరించడం, అది కాందైతే కాందని చెప్పడం, దాన్ని ఆనవాయితీ కొనసాగుతుంది. అదేవిధంగా ఇది కూడా కొనసాగుతుంది. ఎమ్మెల్యే గారిలో ట్యాక్స్ ఏ ఉంది, గత రెండు సార్లు కూడా ఎమ్మెల్యే గారు 4 సార్లు తిరుగున్నారు.
హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించిన ఎట్లా మేము మాకు అలవాటే. ఎందుకంటే నిరంతరం ప్రజలతో ఉండడమే, ప్రజలతో మమేకం కావడమే. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో కూడా మా కుటుంబ సభ్యులకు కావచ్చు, అదేవిధంగా ప్రజలతో ఉండడం మాకు ఇష్టం. ఏదో రాజకీయాలప్పుడు వచ్చినప్పుడు రాజకీయాలతో ఆ ఎలక్షన్ టైంలో ఏదో మేము ప్రజల దగ్గరికి పోయేవాళ్ళం కాదు. నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలతో ఉండడమే మాకు ఇష్టం. దాన్ని ఈ కార్యక్రమం ద్వారా కూడా కొనసాగిస్తాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.